హాయ్ అండి, నమస్తే. నేను మీ దేవి. Welcome to NADE CREATIONS. ఈరోజు వీడియోలో మీకు వాము, జీలకర్ర, సోంపు అలాగే మెంతుల్ని ఉపయోగించి ఒక మంచి హోమ్ రెమెడీని అయితే చూపించబోతున్నానండి. మనలో చాలామందికి గ్యాస్ ఉబ్బరం, కడుపులో గ్యాసు, ఆకలి లేకపోవడం, సరిగ్గా జీర్ణం కాకపోవడం ఇలాంటి చాలా సమస్యలు అయితే బాధిస్తూ ఉంటాయి కదా. వీటన్నిటిని ఉపయోగించి మనం వాటి కోసం అయితే ఒక మంచి హోమ్ రెమెడీని ప్రిపేర్ చేసుకుందాం ఈరోజు. ఇదైతే తయారు చేయడం చాలా ఈజీ అండి. దీంట్లో మనం వేసేది వాము. ఈ వాము మీకు అందరికీ తెలిసిందే, జీర్ణక్రియ మెరుగుపడడానికి సహాయపడుతుంది, కడుపులో ఉబ్బరాన్ని తగ్గిస్తుంది, నొప్పి, అజీర్తి వంటి సమస్యల నుండి చాలా తేలిగ్గా మనం రిలీఫ్ తీసుకోవచ్చు. అలాగే బీపీని తగ్గించి కొలెస్ట్రాల్ని తగ్గించడం ద్వారా ఇది మనకి ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. అంతేకాకుండా రుచిని కలిగించడం ద్వారా ఆకలిని కూడా కలిగిస్తుంది. దీని తర్వాత మనం చెప్పుకోవాల్సింది జీలకర్ర. ఈ జీలకర్ర బరువు తగ్గడంలో సహాయపడుతుంది, రోగనిరోధక శక్తిని పెంచుతుంది, కొలెస్ట్రాల్ని తగ్గించడం ద్వారా గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. దగ్గు, ఇతర శ్వాసకోశ సమస్యల నుంచి కూడా ఈ జీలకర్ర అయితే మనకు మంచి ఉపశమనం కలిగిస్తుంది. తర్వాత మనం చెప్పుకోవాల్సింది సోంపు. ఇందులో ఉండే ఫైబర్, పొటాషియం, యాంటీ ఆక్సిడెంట్లు గుండె పనితీరుకి సహాయపడతాయి, శరీరంలో ఉండే ఇన్ఫ్లమేషన్ తగ్గిస్తాయి. అన్నిటికంటే ముఖ్యంగా నోటి దుర్వాసన తగ్గించడంలో చక్కగా సహాయపడతాయి, షుగర్ని కూడా కంట్రోల్ చేస్తాయి. అంతేకాకుండా మనకి మహిళల్లో వచ్చే హార్మోన్ ఇన్బ్యాలెన్స్ని తగ్గించడంలో కూడా ఈ సోంపు అయితే మనకి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఈ మూడింటిని మనం సేమ్ క్వాంటిటీలో తీసుకున్నాం. దీంట్లో 0.5% మాత్రమే ఈ మెంతుల్ని తీసుకుంటాం. ఈ మెంతుల్లో గ్లూకోజ్ని తగ్గించడం అంటే షుగర్ పేషెంట్లకైతే బెస్ట్ మెడిసిన్ అండి ఇది. ఈ మెంతులు మించిన ఔషధం షుగర్ పేషెంట్లకైతే ఇంకోటి లేదు. ఇవి కండరాల్లో బలాన్ని పెంచుతాయి, కొవ్వును కరిగించి అలాగే గుండె ఆరోగ్యాన్ని కూడా మెరుగుపరుస్తాయి, ఆకలిని పుట్టిస్తాయి. అన్నిటికంటే ముఖ్యంగా మన జుట్టు, చర్మం ఆరోగ్యంగా ఉంచడంలో సహాయపడతాయి. అయితే ఇప్పుడు వీటన్నిటితో మనం చక్కగా హోమ్ రెమెడీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఇది అన్ని వయసుల వాళ్ళకి ఇది చక్కగా సూట్ అవుతుంది. దీనికోసం అయితే ముందుగా స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకొని ఇది కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇలా వాముని యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లోనే ఇది మంచి ఫ్లేవర్ వచ్చి కొద్దిగా కలర్ మారేంత వరకు ఫ్రై చేసేసుకోండి. గుర్తుంచుకోండి ఫ్రెండ్స్, దీన్ని ఖచ్చితంగా మనం లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇవి మనకి చక్కగా ఫ్రై అయిపోయి కొద్దిగా కలర్ మారాయి, అలాగే మంచి ఫ్లేవర్ వస్తున్నాయి కదా. ఇప్పుడు వీటిని మనం ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ స్టవ్ మీద కడాయిని పెట్టుకుని దాంట్లో జీలకర్రను కూడా వేసేసి ఇవి కూడా మంచి ఫ్లేవర్ వచ్చేంత వరకు ఇలా ఫ్రై చేసేయండి. చూడండి, ఇవి కూడా మనకి చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు వీటిని కూడా ప్లేట్లోకి తీసేసుకోండి. ఇప్పుడు ఇదే కడాయిలో సోంపును కూడా వేసేసి ఇది కూడా మంచి ఫ్లేవర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేయండి.
చూడండి, ఇవి కూడా మనకి చక్కగా ఫ్రై అయిపోయాయి. అయితే ఖచ్చితంగా వీటన్నిటిని మనం లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. అలా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే లోపల నుంచి చక్కగా ఫ్రై అవుతాయి, మంచి ఫ్లేవర్ కూడా వస్తుంది. ఇప్పుడు దీన్ని కూడా మనం ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేద్దాం. ఇప్పుడు చివరిగా మెంతులు, వీటిని కూడా మంచి కలర్ వచ్చి అలాగే ఫ్లేవర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేయండి. చూడండి, ఇవి కూడా మనకి మంచి డార్క్ బ్రౌన్ షేడ్లోకి ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని కూడా మనం ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఇప్పుడు ఇలా ఫ్రై చేసుకున్న వీటన్నిటిని కంప్లీట్గా రూమ్ టెంపరేచర్కి వచ్చేంత వరకు ఇలా ఉంచేసుకొని మిక్సీలో మెత్తగా పౌడర్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇవి మనకి చక్కగా చల్లారిపోయాయండి. ఇప్పుడు వీటిని మిక్సీలో వేసి వీలైనంత మెత్తగా పౌడర్ని ప్రిపేర్ చేసేసుకుందాం. చూడండి, మనకి ఇలాగా మెత్తగా పౌడర్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీంతో మనం వాటర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు ఇలా ఒక గిన్నెని తీసుకుని దాంట్లో ఒక గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోండి. అలా యాడ్ చేసుకున్న తర్వాత మనం తయారు చేసుకున్న ఈ పౌడర్ని జస్ట్ ఇలాగా 3 పించెస్ మాత్రమే యాడ్ చేయండి. ఇలా 3 పించెస్ యాడ్ చేసుకొని మనం దీన్ని ఓవర్ నైట్ సోక్ చేసి పెట్టుకోవాలి. అయితే మీకు చూపించడం కోసం నేను ఇప్పుడే దీన్ని ప్రిపేర్ చేసేస్తున్నాను. ఇప్పుడు ఈ వాటర్ని మనకు ఒక పావు వంతు తగ్గేంత వరకు మరిగించుకుందాం. చూడండి, మనకి ఇలా మరగడం స్టార్ట్ అయింది కదా. ఇలా మరగడం స్టార్ట్ అయిన తర్వాత ఒక్క 3 మినిట్స్ పాటు దీన్ని ఇలా మరిగించుకుంటే మనకి దాంట్లో ఉండే రసం అంతా కూడా మనకు వాటర్లో దిగుతుంది. మనం పౌడర్ వేసాం కదా. అయితే దీన్ని మనం ఇన్స్టెంట్గా కూడా ఇలా ప్రిపేర్ చేసుకొని తాగేయచ్చండి. కానీ ఓవర్ నైట్ సోక్ చేసుకొని చేసుకుంటే మనకి రిజల్ట్స్ అనేవి ఇంకా చక్కగా ఉంటాయి. ఇప్పుడు దీన్ని కొద్దిసేపు ఇలాగా మరిగిద్దాం. ఇది మనకి చక్కగా మరిగిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని కొద్దిగా కూల్ అవనిద్దాం. ఇలా కొంచెం వేడి తగ్గిన తర్వాత మనం తీసుకున్న గ్లాసులోకి కొద్దిగా తేనెని యాడ్ చేసుకోండి. ఇలా కొంచెం తేనెని యాడ్ చేసుకొని దీంట్లోనే ఒక స్పూన్ వరకు నిమ్మరసాన్ని పిండేయండి. ఇప్పుడు ఈ గ్లాసులోకి మనం మరిగించుకుని వాటర్ని యాడ్ చేసేసుకుందాం. దీన్ని వడగట్టక్కర్లేదండి, మనం ఆల్రెడీ మెత్తగా పౌడర్ చేసుకున్నాం కదా. ఇంకా మీకు కావాలంటే దాన్ని ఫిల్టర్ చేసైనా వాడుకోవచ్చు. ఇలా ఒకసారి కలిపేసుకొని మీరు తాగగలిగే వేడి వచ్చేంత వరకు, అంటే మీరు ఎంత వేడినైతే తాగగలరో అంత వేడి వచ్చేంత వరకు దీన్ని ఉంచేసుకొని తీసేసుకోవడమే. మనకి జ్యూస్ అయితే రెడీ అయిపోయిందండి. మనలో చాలామందికి ఎర్లీ మార్నింగ్ లేవగానే గ్యాస్ట్రిక్ కోసం ట్యాబ్లెట్ వేసేస్తుంటారు కదా, అలాంటి వాళ్ళు ఒక్క వీక్ డేస్ పాటు ఈ వాటర్ని తీసుకొని చూడండి, మీకైతే బెస్ట్ రిజల్ట్స్ కనిపిస్తాయి. మరి ఈ రెమెడీ మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం నాదే క్రియేషన్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.